రాష్ట్ర ప్రభుత్వం మహిళా శక్తి కార్యక్రమం ద్వారా మహిళలకు అనేక సంక్షేమ పథకాలు అమలు చేస్తోందని అన్నారు. జిల్లాలో మహిళా శక్తి క్యాంటీన్, మహిళా శక్తి బస్సులు, ఇక మహిళా సమాఖ్యలలోని సభ్యులైన మహిళలకు కుట్టు మిషన్లు అందించడం జరిగిందని తెలిపారు. ప్రభుత్వ పాఠశాలల్లో చదివే విద్యార్థులకు యూనిఫామ్లు సైతం మహిళలే కుట్టి అందిస్తున్నారు అని అన్నారు. ఇక భూపాలపల్లి, కాటారం డివిజన్లలో అన్ని మండలాలకు ఒకటి చొప్పున మహిళా శక్తి పెట్రోల్ బంకులు ఏర్పాటుకు స్థలం సేకరణ జరుగుతోందని తెలిపారు. మహిళలు ప్రభుత్వం అందిస్తున్న అవకాశాలను అందిపుచ్చుకొని ఆర్థికంగా అభివృద్ధి చెందాలని జిల్లా కలెక్టర్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో S P Sankeerth, trade promotion chairman Aitha Prakash Reddy, అదనపు collector Ashok Kumar, Vijayalakshmi, Kataram sub collector Mayank Singh, జిల్లా గ్రంథాలయం సంస్థ చైర్మన్ రాజాబాబు, రాష్ట్ర ఉపాధి హామీ పథకం సభ్యులు Ramesh, market committee chairman Tirumala Sammaiah, ఇక సింగిల్ విండో చైర్మన్ మొండయ్య తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజు మనం స్టార్ట్ చేస్తున్నాం with under the guidance of honourable minister sir. So ఎప్పుడైనా మనం భూపాలపల్లి జిల్లా హెడ్ క్వార్టర్ లో అది స్టార్ట్ చేసిన తర్వాత ఇప్పుడు కాటారాం ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాం. సో మన తెలంగాణ ప్రభుత్వం ద్వారా ఇందిరా మహిళా శక్తి కింద అన్ని మహిళలకు అన్ని చాలా స్కీమ్స్ ని మనం ఆల్రెడీ బెనిఫిట్స్ ఇస్తున్నాం. అందరిలో మనకు వడ్డీ లేని రుణాలు ఉంది, సిమిలర్లీ బ్యాంక్ లింకేజెస్ ఉంటుంది. Then Indira మహిళా శక్తి క్యాంటీన్ మనం ఏర్పాటు చేశాం. సిమిలర్లీ ఆర్టీసీ బస్సెస్ కూడా మనం మహిళా గ్రూప్ కు ఇచ్చాం. Then SHG members కు మనం స్కూల్ యూనిఫామ్.
ఏమా ఆలస్యమైంది నాకు. ఇట్లాంటిదే నేను ఇన్ఛార్జ్ జిల్లాలున్న రంగారెడ్డిలా, భూపాలపల్లిలా, ఇప్పుడు మన నియోజకవర్గంలో మనం చీరల పంపిణీ కార్యక్రమంలో పాల్గొనేది ఉంది కనుక ఆలస్యమైనందుకు మీరు అందరూ మన్నించాలి. జిల్లా కలెక్టర్ గారు, కొత్తగా మన జిల్లాకు వచ్చేసిన ఎస్పీ గారు, అదేవిధంగా అడిషనల్ కలెక్టర్ గారు, సబ్ కలెక్టర్ గారికి, ప్రకాష్ రెడ్డి గారు, జిల్లా ట్రేడ్ కార్పొరేషన్ చైర్మన్ డైరెక్టర్ గారు, ప్రభుత్వం మీకు ఒకసారి ఫ్రీ బస్సు ప్రయాణం కలిగించింది రెండు సంవత్సరాల క్రితం. రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ ఇచ్చే కార్యక్రమంలో మనం మొదలు పెడతా ఉన్న ఇందిరమ్మ ఇళ్ళ యాజమాన్యం అంతా కూడా మహిళల పేరు మీదనే చేయాలని మన ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా మన ప్రభుత్వ యంత్రాంగం అంతా కూడా ఈరోజు మహిళల సాధికారత విషయంలో ఒక ప్రయత్నం చేస్తున్నాం. ఆ క్రమంలోనే మన నియోజకవర్గంలో ఈ ఐదు మండలాలకు సంబంధించి అటు పలమేల కానీ